అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈ సంవత్సరం మనకి శివరాత్రి, ఉమెన్స్ డే రెండు ఒకే రోజు వచ్చాయి కదండి. మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఈసారి కొంచెం డిఫరెంట్గా ఆధ్యాత్మికంగా బాగా ఎంజాయ్ చేసామండి. ఎప్పుడు పార్టీలు, ఆటలు, పాటలు ఇలా ఎంజాయ్ చేస్తుంటాం కదా. ఈసారి డిఫరెంట్గా శివరాత్రికి మా ఫ్రెండ్ ఒక ఆవిడ, మా గ్రూప్లో ఆవిడ అనమాట, ఆవిడ శివరాత్రికి ఆ రోజే నోము, ఆ లక్ష పసుపు కొమ్ముల నోము పట్టి ఆ రోజే ఉద్యాపన చేసుకున్నారనమాట. అదంతా కూడా నోము వివరాలు, అలాగే ఇద్దరు మహిళలనండి ఉమెన్స్ డే స్పెషల్ సందర్భంగా ఇద్దరు స్మార్ట్ పర్సన్స్ అనమాట, స్మార్ట్ అండ్ ఎనర్జెటిక్ అనమాట, ఇద్దరు ఉమెన్స్ అనమాట. వాళ్ళు చాలా ఈవెంట్స్ అన్ని ఆర్గనైజ్ చేస్తుంటారు. వాళ్ళని కలుసుకోవడం చాలా సంతోషం అనిపించింది అనమాట ఉమెన్స్ డే రోజు. ఈ వీడియోలో ముందుగా మనం శివరాత్రికి నోము పట్టిన ఈ నోము గురించి వివరాలు, అంతకుముందు సండే రోజు మా చెల్లెలు ఆడపడుచు పద్మగారు తను కూడా ఈ లక్ష పసుపు కొమ్ముల నోము చేసుకున్నారండి. కానీ ఆ రోజు నేను మొత్తం నోము వీడియో తీసుకునే ఉద్దేశంతోనే వెళ్ళాను, కానీ అప్పటికే వాళ్ళ పూజ అంతా అయిపోయిందని చెప్పేసి చిన్న చిన్న క్లిప్పింగ్స్ మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ రోజు ఆవిడ నందికేశ్వర నోములో దోశలు, చిమ్మిరి అవి కూడా ఉద్యాపన చేసుకున్నారండి. సాకేత్లో చేసుకున్న పసుపు కొమ్ముల నోము, అలాగే మా చెల్లెలు ఆడపడుచు గారు చేసుకున్న పసుపు కొమ్ముల నోము, ఈ రెండు కూడా ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నానండి. ఆ రోజు శివరాత్రి కావటం వలన మా సత్యసాయి సేవా సమితి కన్వీనర్ గారింట్లో, ఇందిర గారింట్లో ఆ రోజు సాయంత్రం 6 గంటల నుంచి తెల్లారి పొద్దున 6 గంటల వరకు అఖండ భజన జరిగిందండి. దీనిలో భాగంగా ముందుగా బాల వికాస్ పిల్లలతో వేద పఠనము, భజన, అలాగే 12 గంటలకి రుద్రాభిషేకం, రుద్ర నమకం చమకం చదువుకుంటూ అందరం కలిసి రుద్రాభిషేకం, అలాగే మళ్ళీ తర్వాత కంటిన్యూస్గా భజన, ఇవన్నీ కూడా చాలా చక్కగా నిర్వహించుకోవడం జరిగిందండి. శివరాత్రి రోజు మార్నింగ్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఈ నోములు, అలాగే భజనలు, అభిషేకాలు ఇవన్నీ కూడా చిన్న చిన్న క్లిప్పింగ్స్తో ఆ రోజంతా కూడా ఒక వ్లాగ్ లాగా మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మీరు కూడా చూసి ఆనందించండి. సాకేత్లో మాకు గ్రూప్లో ఫ్రెండ్ అనమాట శైలజ గారు అని చెప్పేసి, వాళ్ళ సిస్టర్ ఏలూరు నుంచి వచ్చి ఇక్కడ నోము చేసుకున్నారండి. అందరం కూడా మా ఫ్రెండ్స్ అందరూ ఒక టైం అనుకుని 9, 9:30 లోపు అక్కడ అందరూ ఉండేలాగా ప్లాన్ చేసుకుని ఇళ్లల్లో అభిషేకాలు, పూజలు అన్నీ చేసేసుకుని అందరం కలిసి ఒకే టైంకి అక్కడ గ్యాదర్ అయ్యామన్నమాట. గ్యాదర్ అయిన తర్వాత అక్కడ ఎంట్రన్స్లో చక్కగా పసుపు రాసి అందరికీ కూడా పారాణీలు పెడుతున్నారండి. ఏ నోమైనా సరే kailasa gowri nomu, ఇలాంటి పసుపు కొమ్ముల నోము, ఇలాంటప్పుడు ముందుగా ఇలాగా మనకి పసుపు రాసి పారాణి అవి పెడతారు కదా. ఇలా పసుపులు పారాణీలు అయిపోయిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి అక్కడ వాయనం తీసుకోవాలన్నమాట. ఇలాంటి నోముల్లో ఏంటంటే భక్తికి భక్తి ఉంటుంది, ఎంజాయ్ అనమాట. అందరం ఆడవాళ్ళు అందరం కలిస్తే ఒకే చోట సరదాగా పలకరించుకుంటూ జోక్స్ వేసుకుంటూ చాలా చాలా బాగుంటుంది కదండి. మహిళా డే రోజు అనుకోకుండా శివరాత్రి రావటం కూడా చాలా విశేషంగా అనిపించిందండి. అందరం విష్ చేసుకుంటూ అలాగా తాంబూలాలు తీసుకుని అక్కడ మంచిగా ఫొటోస్ అవి తీసుకుని ఇళ్ళకి వచ్చామన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం అసలు.
ఈ ఈవెంట్ అంతా కూడా సీతాలక్ష్మి గారు, శైలజ గారు అని చెప్పి ఇప్పుడు అక్కడ క్లిప్పింగ్లో కనిపిస్తుంది కదండి, సైడ్ పసుపు కొమ్ములు తీస్తూ ఆవిడ సీతాలక్ష్మి గారండి. అక్కడ నా పక్కన నుంచి ఆవిడ పేరు శైలజ గారు అనమాట. వాళ్ళిద్దరూ ఈ ఈవెంట్ ఆర్గనైజర్స్. వాళ్ళు చాలా స్ట్రాంగ్ అండ్ ఎనర్జెటిక్ పర్సన్స్ అండి. వాళ్ళిద్దరు చిన్నప్పటి ఫ్రెండ్స్ అట. అంటే ఆవిడతో నేను ఇదంతా కూడా క్లియర్గా చెప్పించాను, కానీ ఈ సందట్లో ఈ అందరూ మాట్లాడుతూ ఉంటారు గలగల, ఈ సందట్లో ఆవిడ వాయిస్ క్లియర్గా లేక నేను మీతో చెప్పుకోవాల్సి వస్తుందండి. ఈ ఈవెంట్ గురించి అంటే ఈ పసుపు కొమ్ముల నోము గురించి ఎంత పడుతుంది, ఏంటి పసుపు కొమ్ములు ఎన్ని కిలోలు పడతాయి అంత క్లియర్గా అడిగానండి. అసలు ఇలాగా మీరు ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయాలని ఎలా అనిపించింది అని అంటే ఇదంతా కూడా క్లియర్గా ఆవిడ నాతో షేర్ చేసుకుంటూ, వాళ్ళిద్దరూ చిన్నప్పుడు ఫ్రెండ్స్ అటండి. సీతాలక్ష్మి గారు, శైలజ గారు చిన్నప్పటి నుంచి కూడా చాలా ఫ్రెండ్స్ అట, బాగా క్లోజ్ ఫ్రెండ్స్. ఎక్కడ కాలనీలో ఎవరింట్లో ఏం జరిగినా వీళ్ళు కూడా చక్కగా వెళ్ళటం, వాళ్ళందరికీ హెల్ప్ చేయటం అలా ఉంటూ ఉండేవారట. ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత, చిన్నప్పుడు అంటే అలా వెళ్ళి అలా వచ్చేసారు హెల్ప్ చేసి, పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరికీ మంచి థాట్ వచ్చిందటండి. అప్పుడు ఈ మేధా ఆర్గనైజేషన్ అని చెప్పేసి ఇలా సేవలు చేస్తూ, ఇట్లా ఫ్యామిలీకి సపోర్ట్ చేసుకుంటూ, అలాగే అందరికీ కూడా సర్వీస్ చేస్తూ ఈ విధంగా వీళ్ళు ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ఇలా ఈవెంట్స్ అన్నీ కూడా చేస్తూ వస్తున్నారట. ఆవిడ చాలా డీటెయిల్డ్గా మాతో షేర్ చేసుకున్నారండి. ఇంత బాగా మెయింటైన్ చేస్తున్నారు అంటే ఒక మహిళా డే రోజు నేను ఇవి వినటం చాలా గర్వంగా అనిపించిందండి. ఒక మహిళగా నేను చాలా గర్వపడ్డాను ఆ రోజు, చాలా సంతోషం అనిపించింది అనమాట. ఇది పసుపు కొమ్ముల నోము అందరూ చేసుకుంటారు కదా, అందరూ పెడుతూనే ఉంటారు కదా అని అన్నారనమాట మా పిల్లలు. కానీ అది కాదమ్మా, దీనిలో విశేషం ఉంది, ప్రతి నోములో చేసుకుంటారు కానీ ఇలాగ ఈవెంట్ ఆర్గనైజర్స్ చేతుల మీదుగా ఇలా జరగటం కూడా చాలా సంతోషం అనిపించి ఈ మహిళా డే సందర్భంగా మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ లక్ష పసుపు కొమ్ములకి నోముకి ఏమి ఎంత కావాలి, పసుపు కొమ్ములు ఎక్కడి నుంచి తెచ్చారు అనే వివరాలన్నీ కూడా నేను ఆవిడని అడిగాను, కానీ ఈ వాయిస్ క్లియర్గా లేక నేనే మీతో చెప్పుకోవాల్సి వస్తుందండి. ఈ నోముకి 780 కిలోల నుంచి 800 కిలోల వరకు పసుపు కొమ్ములు తెప్పించారండి.
పెట్టేసిన తర్వాత దీనికి మామూలుగా కూడా మనకు ఒక వెండి తీగ కావాలి, చుట్టూ చుట్టడానికి ఒక వెండి తీగ కావాలి. తర్వాత బంగారం తీగ చిన్నది గౌరీ అమ్మవారికి.
చూస్తున్నారు కదండి, ఆవిడ వాయిస్ క్లియర్గా లేక నేనే చెప్పేసుకోవాల్సి వస్తుంది. ఈ నోముకి ఒక పెద్ద వెండి తీగ అంటే పసుపు కొమ్ముల చుట్టూతా అలా వేయటానికి, అలాగే ఒక చిన్న బంగారపు తీగ అమ్మవారికి కలసం దగ్గర వేయటానికి కావాల్సి వస్తాయట. ఈ పసుపు కొమ్ములన్నీ కూడా వెస్ట్ గోదావరి నుంచి తెప్పించారటండి. వాళ్ళే అన్నీ కూడా ఆ ఈవెంట్ ఆర్గనైజర్సే మొత్తం అంతా thambolam ఎలా ఇవ్వాలి, ఏంటి పసుపు కొమ్ములు ఎలా ఇవ్వాలి అన్నీ కూడా మొత్తం వాళ్ళే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ చేసేస్తారట. తాంబూలంలోనేమో ఒక బ్లౌజ్ పీసు, కొబ్బరికాయ, పళ్ళు, అలాగే పూలు ఇవన్నీ పెట్టేసి దక్షిణ అన్నీ పెట్టేసి ఇస్తారనమాట. అన్నీ కూడా వాళ్ళే, A to Z వాళ్ళే అనమాట.
ముందు రోజు నైటే వెళ్ళి ఇలా అమ్మవారిని అలంకారం చేశామని చెప్పి, పువ్వులు మాత్రం పొద్దున వేశామని చెప్పి చెప్పారు ఆవిడ. తర్వాత అలాగే ముందు రోజు నైటే ఎక్కడైతే పసుపు కొమ్ములన్నీ వేసి పూజ స్టార్ట్ చేయాలో అక్కడ 800 కేజీల పసుపు కొమ్ములు కదా, అవన్నీ గుట్టగా పోస్తారనమాట. ఆ గుట్టగా పోసే ముందు ఏంటంటే ఆ పోసే ప్లేస్లో చక్కగా శుద్ధి చేసి అక్కడ ముగ్గులు వేసి దానిపైన శివుడికి గౌరీదేవికి, శివుడికేమో పంచెలు, కొత్త పంచెలు, అలాగే కొత్త శారీ అనమాట అమ్మవారికి అలా పరిచి దానిపైన ఈ తెచ్చిన బస్తాల్లో పసుపు కొమ్ములన్నీ కూడా పోస్తారటండి. పోసి దాని మీద పూలదండలు, పువ్వులు అన్నీ వేసి చక్కగా అలంకారం చేశారట. ఇవన్నీ కూడా నైటే చేసి పెట్టేసుకున్నారట. ఎందుకంటే పురోహితులు మార్నింగ్ 6 గంటలకే వస్తానన్నారట. అందుకని ఇవన్నీ చేసి చక్కగా ఏర్పాట్లు అన్నీ చేసేసారట రాత్రిపూటే, ముందు రోజు రాత్రే. తర్వాత మార్నింగ్ 6 o'clockకి పురోహితులు వచ్చి ఇలా అమ్మవారి కలశ స్థాపన అంతా చేసి గణపతి పూజ అంతా అయిన తర్వాత అమ్మవారికి గౌరీ అష్టోత్తరం అదంతా కూడా పూజ వాళ్ళిద్దరితో దంపతులతో చేయించి అప్పుడు నోముని మొదలుపెట్టారటండి. ప్రతి చోట ఇంతే జరుగుతుంది. వీళ్ళు చేసిన విధానం అంతా ఆవిడ చెప్పింది, ఆవిడ మాటల ద్వారా నేను మీతో చెప్తున్నాను అనమాట. ఇంకా అక్కడ 8 నుంచి ముత్తైదులందరూ పూజ 8ంటికి అయిపోయిందట. ఇంకా 8 నుంచి వాయనాలు అందుకోవటానికి ముత్తైదులందరూ కూడా స్టార్ట్ అయిపోయారట. ఈవెంట్స్ అన్నీ ఎలా ఆర్గనైజ్ చేస్తారని చెప్పి ఆవిడ్ని నేను అడిగానండి. ఈ నోము గురించి అంతా డీటెయిల్గా ఆవిడ చెప్పిన తర్వాత అడిగితే అప్పుడు ఏం చెప్పారంటే, అన్ని రకాల ఈవెంట్స్ చేస్తామండి. అంటే కొంతమందికి ధనరూపేణ శక్తి ఉండి చేసుకునే, అంటే మంది మార్బలం లేని వాళ్ళు ఉంటారు కదా, అలాగే ఆర్గనైజేషన్ తెలియని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా ఆవిడ బర్త్డే పార్టీస్ దగ్గర నుంచి బర్త్డేస్, ఉపనయనాలు, పెళ్ళిళ్ళతో సహా నోములు, వ్రతాలు, పూజలు అన్నీ కూడా మేము చేయించేస్తామండి. మా దగ్గర చాలామంది మనుషులు ఉన్నారు, నేను ఇలా ఆర్గనైజ్ చేస్తానండి. ఇప్పటి వరకు కూడా చాలా కార్యక్రమాలు చేశారట. వీళ్ళు ఇలా ఈవెంట్స్ ఆర్గనైజ్ చేయటం స్టార్ట్ చేసి 2 years అయిందటండి. అంతకుముందు అంతా పిల్లలు చిన్నవాళ్ళు, పిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు. డే అంతా ఎంతసేపు పని చేసుకుంటాం, ఒక 2-3 అవర్స్ కంటే ఎక్కువ పని ఉండదు కదా. అందుకని చెప్పేసి నాకు ఇలా థాట్ వచ్చి మీ ఇద్దరం ఇలా స్టార్ట్ చేశామండి. ఇటు ఫ్యామిలీకి హెల్ప్ఫుల్ అవుతుంది, అలాగే మనం కూడా కొంచెం సమాజ సేవ కిందే వస్తుంది కదా. ఎంత మనం మనీ ఎర్న్ చేసుకున్నా కూడా ఇలా అందరికీ ఎంత హ్యాపీగా ఉంటుందండి ఈవెంట్స్ ఆర్గనైజ్ చేయటం అంటే, చిన్న విషయం కాదు కదా. దానిలో నేను చాలా సంతోషపడుతున్నానండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను, ఎక్కడ స్ట్రెస్ ఫీల్ అవ్వట్లేదు నేనని చెప్పి ఆవిడ అంతదిగా మాట్లాడుతుంటే నాకు చాలా చాలా సంతోషంగా గర్వంగా అనిపించింది అలాంటి వాళ్ళని కలుసుకుని మహిళా డే రోజు మీతో షేర్ చేసుకోవటం. ఈ లక్ష పసుపు కొమ్ముల వాయనం ఎలా ఇస్తారంటేనండి, ఒక మేదర బుట్ట నిండా అన్నమాట, ఎక్కడా వెళ్తు లేకుండా పసుపు కొమ్ములన్నీ పోసేసి దానిపైన గాజులు, పువ్వులు పెట్టేసి ఇంకో వేరే కవర్లో ఒక కొబ్బరికాయ, తమలపాకులు, బ్లౌజ్ పీసు, దక్షిణ ఇలా ఇవన్నీ పెట్టి ఇచ్చారండి. మేమంతా కూడా వాయనం అంతా తీసేసుకుని సరదాగా వాళ్ళకి పసుపు కొమ్ములు బుట్టలోకి నింపడం చాలా కష్టం అండి. అలా వాళ్ళందరూ పాపం కష్టపడుతుంటే మేము కూడా కొంచెం అంతా అయిపోయాక అత్తగారు వచ్చి వేలెట్టింది అన్నట్టుగా జోక్స్ వేసుకుంటూ మేము కూడా వాళ్ళకి కొంచెం సేపు హెల్ప్ చేసే ప్రయత్నం చేసామండి సరదాగా అనమాట. అందరం నలుగురు ఆడవాళ్ళు ఎక్కడ కలిస్తే అక్కడే సందడి సందడిగా సరదాగా గడిపేస్తాం కదండి. ఆ రోజు ఫాస్టింగ్ ఉన్నాం అందరూ, శివరాత్రి అయినా సరే అందరం కలిసేసి సరదా సరదాగా జోక్స్ వేసుకుంటూ ఎంజాయ్ చేయాలన్న మనస్తత్వమే ఉండాలి కానీ అది గుడా ఇంకోటా ఇంకోటా అని ఉండదు కదండి. నా ఫ్రెండ్స్ అందరు కూడా చాలా యాక్టివ్ అండి, అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం అందరం కలిసి. ఈ లక్ష పసుపు కొమ్ముల నోము కూడానండి, kailasa gowri nomu, నందికేశ్వర నోము అలా ఎలా అయితే కొంచెం ఖర్చుతో కూడుకున్నదో ఇది కూడా అంతేనండి. అంగబలం అర్థబలం బాగా ఉండాలన్నమాట. ఇలాంటి పెద్ద పెద్ద నోములు చేసుకోవటానికి అమ్మవారి దయ ఎంతగానో ఉండాలని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. అలాగే ఈ నోము చేసుకున్న వాళ్ళకి ఎంతైతే ప్రతిఫలం వస్తుందో అలాంటి ప్రతిఫలమే ఈ నోము అందుకున్న వాళ్ళకు కూడా కలుగుతుందని కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. ఈ నోముని మనం నందికేశ్వర నోములాగా, kailasa gowri నోములాగా ఆ రోజే చెల్లించుకోవాలని చెప్పి ఏమీ లేదండి. ఈ పసుపు కొమ్ముల్ని కొన్ని రోజుల వరకు కూడా మనకి వీలున్నప్పుడల్లా కూడా శుక్రవారం, మంగళవారం దీంతో ఏమీ సంబంధం లేదండి. ఎప్పుడైనా సరే, అంటే రథసప్తమి రోజు కానీ శివరాత్రి రోజు కానీ పడుతూ ఉంటారు కదా ఇలాంటి నోములు. పట్టినప్పుడు సంవత్సరం తిరిగేంత వరకు కూడా ఈ పసుపు కొమ్ముల్ని ఇచ్చుకోవచ్చు అని చెప్పి కూడా అక్కడ పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారండి మనకి. ఈ లక్ష పసుపు కొమ్ముల నోముల వాయనంలో ఒక్కొక్కరికి 5 కేజీలు తగ్గకుండా పసుపు కొమ్ముల్ని వాయనంగా ఇవ్వాలని చెప్పి అన్నారండి. అంటే 150 మందికి పైనే ఈ పసుపు కొమ్ముల్ని అందుకున్నారనమాట ముత్తైదులందరూ కూడా. ఈ నోము చేసుకోవటం వలన భార్యాభర్తలకు అన్యోన్య దాంపత్యము, అలాగే ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో కూడిన వంశాభివృద్ధిని ఇచ్చి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం మెండుగా వారి వంశానికి ఉంటుందని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. ఆల్రెడీ మన ఛానల్లో నందికేశ్వర నోము, kailasa gowri nomu, అంగరాగాల నోము ఇవన్నీ కూడా పోస్ట్ చేసుకున్నామండి. ఎవరైనా కావాలి చూడాలనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా ఒకసారి చూసేయండి. ఇలా నోమంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా ఆ రోజు శివరాత్రి రోజు సాయంత్రం 6 గంటల నుంచి అఖండ భజన మొదలవబోతుందండి. ఇంకా అందరం కూడా అక్కడికి వెళ్ళిపోయాము. ముందుగా బాల వికాస్ పిల్లలతో వేద పఠనంలో భాగంగా గణపతి అథర్వ శీర్షము, శివోపాసన మంత్రాలు ఇవన్నీ కూడా పఠించిన తర్వాత 2 అవర్స్ బాల వికాస్ పిల్లల భజనే జరిగిందండి. చాలా మంచి మంచి సాంగ్స్ ఎన్నుకొని ఎటువంటి ప్రాక్టీస్ లేదండి, ఒక 2-3 రోజులు మాత్రమే పిల్లలు ప్రాక్టీస్ చేసి చాలా బాగా పాడారనమాట. సాంగ్స్ అవి కూడా మంచి మంచి సాంగ్స్ సెలెక్ట్ చేసుకున్నారు. చాలా మంచిగా ఫాస్ట్ బీట్ ఉండే సాంగ్స్ అన్నీ కూడా వాళ్ళు చక్కగా భజన చేశారనమాట. ఇలా పిల్లల భజన 8 వరకు అయిపోయిన తర్వాత ఇంకా మేమందరం కూడా తెల్లవార్లు చేసామన్నమాట. మధ్యలో మిడ్ నైట్ కాలంలో అందరం కూడా రుద్రపారాయణ చదువుతూ అభిషేకం చేసుకున్నామండి. అందరు ముందు ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు, ఇద్దరిద్దరు ఉన్న వాళ్ళు చక్కగా ముందు చేసుకున్న తర్వాత సింగిల్ సింగిల్గా వెళ్ళిన వాళ్ళం మొత్తం అందరం కూడా అభిషేకం చేసుకున్నాం అనమాట. నమకం, చమకం, శ్రీ సూక్తం, దుర్గా సూక్తం, పురుష సూక్తం, అష్టకాలు, రాజరాజేశ్వరి, భ్రమరాంబిక, అన్నపూర్ణ, అలాగే లింగాష్టకం, బిల్వాష్టకం, ఇవన్నీ కూడా చదువుకుంటూ చక్కగా అభిషేకం చేసుకున్నామండి. అవన్నీ కూడా చిన్న చిన్న క్లిప్పింగ్స్తో మీరు కూడా చూసి ఆనందించండి.
असौ यो वसत्पति नीलग्रीवो विलोहितानां पतये नमो नमो मन्त्रिणे वाणिजाय कक्षाणां पतये नमो नमो नमः व्याधिनीभ्यो विविद्यन्तीभ्यश्च वो नमो नमो गणाभ्यश्च नमः पूर्वजाय चापरजाय च नमो मध्यमाय चापगल्भाय
मे गानि च मे स्थानि च मे परुगुंसि च मे शरीराणि च मे ज्येष्ठं च महाधिपत्यं च मे
षष्ट्रिपुंशश्च मे चत्वारिपुंशश्च मे चतुश्चत्वारिपुंशश्च मे अष्टचत्वारिपुंशतो कृत्वा अत्यतिष्ठद्दशाङ्गुलम्
పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి. విశ్వదేవశ్చ మే మరుద్వదీయాశ్చ మే మాహేంద్రశ్చ మే ఆదిత్యశ్చ మే సావిత్రశ్చ మే సారస్వతశ్చ.
ఈసారి మనకి ఉమెన్స్ డే, శివరాత్రి రెండు కలిసి రావటం, పసుపు కొమ్ముల నోములని, భజనలు, అభిషేకాలు చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్లో తెలియచేసి, అలాగే ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.